నీ పోలీసులు సల్లగుండా అవ్వ పెట్టదు అడక్క తిననీయదు అన్నట్టు ఓ దొంగ నోటు తయారు చేయనియరు, గంజాయి అమ్ముకోనియరు, గుట్కాలు అమ్ముకోనియరు, నకిలీ వస్తువులు అమ్ముకోనియరు. అరే పాపం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని అస్సలే నిలబడనియరు వాళ్ళ. అగో పాపం, గుట్టుగా గుప్తనిధులు తవ్వుకుందామని చూస్తే గుట్టంతా రట్టు చేసి గాయ గతర లేపిర్రు గా చెన్నూరు పోలీసోళ్ళు.
ఇగో గివీలేనట పాపం, ఎవ్వరికి చేయి చాపినోళ్ళు కాదు, దొంగతనం చేసినోళ్ళు కాదు, రెక్కల కష్టాన్ని నమ్ముకున్న కష్టజీవులు. ఇగో పారలు తట్టలు గడ్డపారలు బట్టి ఎంత కష్టపడి ఈ గుంత తవ్విర్రో చూడు గీ ఇంట్లే. Mancherial జిల్లా చెన్నూరు మండలం కన్నెపల్లి అనే ఊళ్ళే ఉన్న గీ పాడుబడ్డ ఇంట్లే గుప్తనిధులున్నాయని మహేష్ అనే గీ ఇంటోనికి కలబడ్డదట. ఇక ఆ కలను ఇంకో ఇద్దరు చెప్పి, ఆ ఇద్దరు ఇంకో ముగ్గురు చెప్పి ఒక మంత్రగాన్ని ఎంట పట్టుకొచ్చి నిమ్మకాయలు, ఊదుబత్తులు, పసుపు కుంకుమలతోటి పూజలు చేసి తోవుడు పెట్టిరట. ఈ ముచ్చట ఎవరో ఊరోళ్ళు కనిపెట్టి పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి పట్టుకపోయిర్రు ఇట్లా పాపం. అవు తమ్మి, ఏం సంగతి అసలు ఈడ ఏం చేస్తున్నారు మీరు?
మేము మందు పట్టుకొని ఇక్కడే పార్టీ చేసుకుందామంటే వచ్చినాం. హాఫ్ అన్ అవర్ అవుతుంది అంతే.
మీకు చెప్పింది ఎవరు?
మహేష్, ఇంటి ఓనర్.
మేము తవ్వలేదు సార్, అది పాత తవ్వే ఉన్నది. మేము వచ్చి కూర్చున్నాం అంతే. జస్ట్ అవి బనీన్లు అవి వేసుకొని రెడీ అయ్యిండు సార్. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయింది. దాన్ని తవ్వడానికి వచ్చింది.
చెప్పిన మహేష్ అనేటోడు అసలోడేమో అవతల పడ్డాడు. ఇక వాని మాటలు నమ్మొచ్చిన గీ నలుగురు బుక్ అయ్యిర్రు. కానీ ఈ పోలీసు వాళ్ళు సల్లగుండా ఏడ ముంగట పడినీయరు. ఆ గుప్త నిధులేదో తొవ్వనిచ్చి బయట పడ్డాక అరెస్ట్ చేసిరంటే ఓ లెక్కుంటది. కానీ ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఆలు పురాగా దొవ్వింది లేదు, ఏం బయటపడ్డది లేదు, ఒట్టిగా అరెస్ట్ అయిపోయా. ఏడగింతే ఉంటది. ట్రెజర్ అంటూ స్టోరీలను సగంలోనే ఆపేస్తారు. పోనీ పట్టుకుంటే పట్టుకున్నారు, నిజంగానే అందులో ఏమైనా నిధులు బయటపడతాయేమో, మరి దగ్గరుండి తవ్విస్తే బాగుండు కదా, ఒట్టిగా మట్టిలు కలిసిపోతే ఏం ఫాయిదా అనుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన ఊరోళ్ళంతా. కానీ భలే గమ్మతుంటాయి ఈ గుప్త నిధుల తవ్వకాల స్టోరీలు అయితే. కొందరికేమో ఇట్లా కలబడుతుంది, ఇంకొందరికేమో ఆ నిధులున్న జాగా దగ్గరికి పోగానే బాడీలో ఏదో తెలియని వైబ్రేషన్ వస్తుందట. ఇక ఇంకొందరు ఇంకా గమ్మతి అంజనం వేసినట్టు చేతిలో చూసే చెప్తారట. ఇసంటి నమ్మనోళ్ళకు కూడా నమ్మకం కలిగించేటట్టు చెప్తుంటారు స్టోరీలు అయితే. ఇక గట్ట దొరికేది ఉంటే పని పాటలు పక్కకు పెట్టి అందరూ అదే పనులే పడకపోవు.